హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. సో ఈరోజు మన వెహికల్స్ గురించి మాట్లాడదాం. ఎస్పెషలీ అంటే చాలామంది సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే కొందాం అనుకుంటున్నారు. సో ఈ వీడియోలోని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఎక్కడ కొనాలి, తర్వాత ఏంటి, ఏ ప్లాట్ఫామ్స్లో మీకు అవైలబుల్ ఉన్నది సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అనేది, తర్వాత మీరు అంటే సెకండ్ హ్యాండ్ మార్కెట్లోని ఎలా ఎలా ఉన్నది సిచ్యువేషన్, తర్వాత మనకి షోరూమ్స్లోని షోరూమ్స్లో కూడా మీకు సెకండ్ హ్యాండ్ వెహికల్స్ దొరుకుతాయి. సో అది ఎలాగ ఏంటి అనేది ఈ ఈ విషయాల గురించి మనం మాట్లాడదాం. సో ఫస్ట్ వచ్చేసరికి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్. సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోని మీరు చూసినట్లయితే మీకు olx ఉంది, క్విక్కర్ ఉంది, తర్వాత ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ కూడా ఉంది. చాలామందికి తెలియదు Facebook market place. So first వచ్చి మీకు olx, క్విక్కర్ ప్లాట్ఫామ్స్ మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సో olx, క్విక్కర్లోని చాలామంది ఓనర్స్ పోస్ట్ చేస్తుంటారు. అట్ the same time మీకు కన్సల్టెంట్స్ కూడా పోస్ట్ చేస్తుంటారు. సో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో నా సజెషన్ ఏంటంటే ఒకసారి olx, క్విక్కర్ ప్లాట్ఫామ్స్ జాగ్రత్తగా స్టడీ చేయండి. మీరు రిజిస్టర్ అవ్వకపోతే రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయ్యి అందులో ఏ ఎటువంటి వెహికల్స్ ఉన్నాయి, మీ బడ్జెట్ ఏంటి, తర్వాత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అదే నేను చెప్తున్నా, ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది వెహికల్ చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టే ఆ వెహికల్ యొక్క మెకానికల్ కండిషన్ అనేది ఉంటుంది. సో cars విషయంలో స్పెసిఫిక్గా నేను చెప్పాలంటే ఫార్టీ థౌజండ్ నలభై వేల కన్నా తక్కువ తిరిగి ఉండాలి వెహికల్. ఫైవ్ ఇయర్స్ లోపు వెహికల్ అంటే ఐదు సంవత్సరాల లోపు వెహికల్ ఏదైనా ఉంటే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దా అలాంటి వెహికల్స్కి ఇవ్వండి. ఓకే, తర్వాత మీకు డైరెక్ట్ ఓనర్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. కార్ కన్సల్టెన్సీస్ చాలా వరకు మీకు ఆన్లైన్లో పోస్ట్ చేస్తారు, బట్ డైరెక్ట్ ఓనర్స్ కూడా మీకు జెన్యున్గా ఓనర్స్ కూడా పోస్ట్ చేస్తారు. సో అది కొంచెం టైం పడుతుంది ఫిల్టర్ చేయడానికి olx, క్విక్కర్ లాంటి ప్లాట్ఫామ్లో. అట్ the same time ఫేస్బుక్లో కూడా మీకు మార్కెట్ ప్లేస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో మార్కెట్ ప్లేస్లో కూడా మీకు చాలా వరకు యూజర్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు మీకు. సో అందులో కూడా మళ్ళీ కన్సల్టెన్సీస్ ఉంటాయి, వెహికల్ కన్సల్టెన్సీస్ వాళ్ళు కూడా పోస్ట్ చేస్తారు. సో మీరు ఫిల్టర్ చేసుకోవాలి, అది బేసిక్లీ ఫిల్టర్ చేసుకొని మీరు చెక్ చేసుకోవాలి వెహికల్. నేను ఏదైతే చెప్పానో ఆ క్రైటీరియా అయితే చూడండి. తర్వాత మీ బడ్జెట్ ఏంటనేది మీరు ఫిక్స్ అవ్వండి. తర్వాత ఎలాంటి టైప్ ఆఫ్ వెహికల్స్ అంటే కార్లోకి వచ్చేసరికి అది మీరు హ్యాచ్ బ్యాక్ అనుకుంటున్నారా, సెడాన్ అనుకుంటున్నారా, ఎస్యూవీ టైప్ అనుకుంటున్నారా, సో అలాంటి మీ ఏదో ఒకటి మీరు ఒక వెహికల్ ఫైనలైజ్ చేసుకుంటే మీరు సెర్చ్ చేయడం అనేది మీకు చాలా ఈజీ అవుతుంది. తర్వాత ఏ ఇయర్ మోడల్, అది ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది అది కూడా చెప్పాను కదా. సో అది కూడా మనం మైండ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో మీరు చేస్తున్నప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు స్కామ్స్ అయితే అవుతూ ఉంటాయి. సో ఆ స్కామ్స్ నుంచి మీరు అవాయిడ్ చేయాలి అంటే ఫస్ట్ మీరు యూజర్తో చాట్ చేస్తున్నప్పుడు మీరు క్లియర్గా కొంత ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఆ వెహికల్ కండిషన్ గురించి లేదా కొన్ని ఫొటోస్ గురించి అని అడిగి తీసుకోవడానికి ట్రై చేయండి వాళ్ళ నుంచి. వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేదు అంటే కనుక అది కొంచెం డౌట్ పడాలి మనం ఎక్కువ. ఎందుకంటే నేను చెప్పాను కదా, కన్సల్టెన్సీస్ కూడా ఎక్కువ ఉంటాయి, స్కామ్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోని. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు ఏమాత్రం వాళ్ళ రెస్పాన్స్ మీకు కరెక్ట్గా అనిపించకపోతే అక్కడే ఆగిపోండి. మనకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అదే ఇప్పుడు నేను చెప్తాను. సో ఇంకోటి కార్ కన్సల్టెన్సీస్ ఉంటాయి. సో ప్రజెంట్ మన నేనైతే హైదరాబాద్లో ఉన్నాను. సో అట్లనే మీరు ఎక్కడైతే మీరు ఏ సిటీలో ఉన్నారో వాళ్ళ కార్ కార్ కన్సల్టెన్సీస్ అయితే ఉంటాయి. సో మీరు కార్ కన్సల్టెన్సీస్కి వెళ్ళి విజిట్ చేయండి. అందులో కూడా జెన్యున్ కన్సల్టెన్సీ ఉంటాయి, కానీ చాలా వరకు కన్సల్టెన్సీస్ వాళ్ళు మార్జిన్ పెట్టుకుంటారు కాబట్టి కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, వెహికల్ కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా. సో డైరెక్ట్ ఓనర్ నుంచి కొనే దానికన్నా వాళ్ళు కొంచెం మార్జిన్ వేసి మీకు సేల్ చేస్తారు. సో అందులో కూడా మీరు మళ్ళీ వెహికల్ కన్ కండిషన్ చెక్ చేసుకోవాలి. సో cars వరకు వచ్చేసరికి మీకు కొన్ని ప్లాట్ఫామ్స్ అక్కడ కూడా మీకు ఆన్లైన్ వాళ్ళు వచ్చారు. So for example cars twenty four ఉన్నది. సో వీళ్ళు కూడా ఏం చేస్తారంటే cars అనేది మీకు చెక్ చేస్తారు. సో ఎక్కడైనా డెంట్స్ ఉన్నాయా, మీకు పెయింటింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, తర్వాత యాక్సిడెంట్ అయిన వెహికల్, పార్ట్స్ ఏమైనా చేంజ్ చేశారా, ఈ విషయాలన్నీ మనకు నార్మల్గా అయితే మనకు తెలియదు. సో ఈ ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అంటే ఈ cars ట్వంటీ ఫోర్ ఏదైతే స్పినీ అని ఒక ప్లాట్ఫామ్ ఉంది. సో వీళ్ళు ఏంటంటే తరోగా చెక్ చేస్తారు. సో మే నేను మా కజిన్ కార్ తీసుకునేటప్పుడు ఈ ఈ ప్లేసెస్ కూడా మేము విజిట్ చేసాం. సో ఆ ఎక్స్పీరియన్స్తో మీకు షేర్ చేస్తాను. సో డెఫినెట్గా మీకు అది యూజ్ అవుతుంది. సో బయట డీలర్స్తో కంపేర్ చేస్తే స్పిన్నీ లేదంటే మీకు cars ట్వంటీ ఫోర్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉండొచ్చు, అంటే కొంచెం కాస్ట్ అవి మీకు ఎక్కువ ఉండొచ్చు. బట్ కొంచెం వరకు ట్రస్ట్ మనం నమ్మొచ్చు. ఎందుకంటే మీకు చాలా చెక్స్ ఉంటాయి వాళ్ళకి, ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు, యాక్సిడెంట్ అయిందా లేదా వెహికల్. సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఫొటోస్తో సహా మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో ఉంటుంది. సో అది కనుక మీకు కొంచెం ఒక బయట మార్కెట్ కన్నా twenty ten to twenty thousand మధ్యలో వేరియేషన్లో ఉంటే స్పిన్నీ cars ట్వంటీ ఫోర్లో కూడా మీరు కొనుక్కోవచ్చు వెహికల్. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ వెహికల్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కండిషన్ బాగుండాలి వెహికల్. సో వెహికల్ కండిషన్ బాగుంది అంటే దానికి ఎక్కువ మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అదే మీరు ఓనర్ నుంచి తీసుకున్నా వేరే డీలర్ నుంచి తీసుకున్నా ఆ వెహికల్ కండిషన్ కనుక మీకు బాగున్నట్టయితే సో డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అయితే మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇనీషియల్గానే మీకు అన్నీ స్కాన్ చేస్తారు కాబట్టి అదే స్పిన్నీ కానీ cars ట్వంటీ ఫోర్ కానీ, సో మ్యాక్సిమం వెహికల్స్ అనేవి ఫిల్టర్ అయిపోతాయి. సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు రిపోర్ట్తో సహా ఉంటుంది కాబట్టి ఇవి కూడా మీరు చెక్ చేసుకోండి. నెక్స్ట్ థింగ్ ఇంకోటి వచ్చేసరికి షోరూమ్స్. సో హుందై కానీ, సుజుకి కానీ, మహీంద్రా కానీ, టాటా కానీ వాళ్ళకి కూడా సెకండ్ హ్యాండ్ షోరూమ్స్ అనేవి ఉంటాయి. సో ఒక్కొక్క షోరూమ్కి ఒక్కొక్క నేమ్ అయితే ఉంటుంది, సెకండ్ హ్యాండ్ షోరూమ్స్. సో వాటిల్లో కూడా వాళ్ళ ఓన్ వెహికల్స్ వేరే వెహి వేరే వెహికల్స్ కూడా వాళ్ళు సేల్ చేస్తారు. అంటే వేరే కంపెనీ వెహికల్స్ అంటే ఎక్స్చేంజ్కి వస్తాయి. కొత్త వెహికల్స్ కొనుక్కునే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ cars తీసుకొచ్చి ఓల్డ్ cars తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేస్తారు షోరూంలో. సో అవే వెహికల్స్ని వీళ్ళు వేరే షోరూంలో సెకండ్ హ్యాండ్ షోరూమ్ అని చెప్పి పెట్టి సేల్ చేస్తారు. సో నన్ను అడిగితే ఓనర్ తర్వాత నెక్స్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది ఈ షోరూమ్కి. సో మీరు సుజుకి కానీ హుందాయి కానీ అదే చెప్పాను కదా, వేరే వేరే బ్రాండ్స్లో కూడా మీరు వాళ్ళ సెకండ్ హ్యాండ్ షోరూమ్స్కి మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి ఒకవేళ మీకు అది కూడా మీకు ఒక మంచి డీల్లో వస్తుంది వెహికల్ అని అనేసి మీకు అనిపిస్తే కనుక సో డెఫినెట్గా అది కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ సుజుకి, హుందాయి వేరే బ్రాండ్స్లో కూడా ఏంటంటే మీకు లెస్ దెన్ త్రీ ఇయర్స్ వెహికల్కి వారంటీ కూడా ఉంటుంది. సో అది ఒక బెస్ట్ థింగ్. అంటే ఇప్పుడు సు సుజుకీలో చూసుకున్నట్టయితే ట్రూ వాల్యూ ఉన్నది. Okay, so true value showroom కనుక మీరు విజిట్ చేసినట్లయితే అందులో వెహికల్స్కి సో వన్ ఇయర్ వెహికల్కి three up to three years వరకు మీకు మినిమం వారంటీ అనేది ఇస్తారు. కొంచెం సర్వీస్ కూడా కొన్ని కూపన్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అవి ఇవి ఇవి చెక్ చేసుకోండి. ఒకవేళ అలాంటి ఆప్షన్ కనుక ఉంటే దాన్ని ప్రిఫర్ చేయండి. ఓనర్ డైరెక్ట్ ఓనర్ కనుక మీకు దొరకకపోతే ఇది one of the best option అనమాట. So so second hand vehicles కొనుక్కున్నప్పుడు మాత్రం ఇప్పుడు నేను ఏవైతే పాయింట్స్ చెప్పానో అవి గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ థింగ్ వచ్చి మీరు ఓనర్ నుంచి డైరెక్ట్గా కొనొచ్చు. సెకండ్ వచ్చి అదే షోరూమ్, మీ కంపెనీ షోరూంలో second hand cars ఉంటే అది తీసుకోండి. తర్వాత థర్డ్ వచ్చి ఇప్పుడు cars ట్వంటీ ఫోర్, స్పిన్నీ ఇవి ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్ఫామ్స్లో కూడా వెళ్ళి చూడండి. ఒకవేళ మీకు మంచి వెహికల్స్ దొరికినట్లయితే తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఆప్షన్ ఫోర్త్ ఏంటంటే డీలర్స్. సో డీలర్స్లో ఎక్కువ మీకు ఏంటంటే ఎక్కువ ప్రైస్ అమ్మే అవకాశాలు ఉంటాయి. సో అందుకని చెప్పి అది నేను లాస్ట్ ఆప్షన్లో పెట్టాను. సో ఇవి ఓవరాల్గా మీకు second hand vehicle, second hand car కనుక మీరు తీసుకోవాలనుకుంటే మీకు ఉండే ఆప్షన్స్. సో ఇంకా నేను మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను, ఇంకా చూస్తూ ఉండండి, తప్పకుండా పోస్ట్ చేస్తూ ఉంటాను. Okay, thank you, bye.